కడప జిల్లా బద్వేల్లో లాయర్లు విధుల బహిష్కరణ. మున్సిపల్ కమిషనర్ తీరుపై నిరసనగా విధులు బహిష్కరించిన లాయర్లు. అడ్వకేట్ శ్రీధర్ నాయుడుకు న్యాయం జరగాలంటూ నిరసన కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్పై చర్యలు తీసుకునే వరకు న్యాయ పోరాటం చేస్తామంటున్న లాయర్లు.
రిజిస్ట్రేషన్ చేయకుండా నువ్వు వాడుకుంటావు. నువ్వు ఏ ప్రొసీజర్ ప్రకారం దాన్ని నువ్వు వాడతావు? దాన్ని తెచ్చి నా డెమాలు ఇచ్చేస్తావు. మీరు ఒక జేసీబీ ఇన్ని రోజులు without registration without registration నువ్వు ఎట్లా వెహికల్ వాడతావు ఇన్ని రోజులు వితౌట్ రిజిస్ట్రేషన్?
ముందు ముందు ఆ జేసీబీకి
నువ్వు మళ్ళీ నీతో చెప్తావు నువ్వు నాకు నా తప్పే అనుకో, నాకు ఏమైనా కాగితాలు లేవే అనుకో, నువ్వు నాకు నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? నువ్వేమన్నా నాకు నోటీస్ ఇచ్చావా? హైకోర్టులో పెండింగ్ అంటే ఉండంగా నువ్వు ఎట్లా డెమాలు ఇచ్చేస్తావు? హైకోర్టులో వాళ్ళు వేసింది నీకు నోటీస్ వచ్చింది, ఆ టైంలో నువ్వు ఎట్లా డెమాలు ఇచ్చేస్తావు?
కాబట్టి ఆ జేసీ
నువ్వు నీతివంతుడు అయితే నువ్వు వితౌట్ నెంబర్ లేని జేసీబీని ఇన్ని రోజులు ఎలా వాడతావు? ఆ జేసీబీని తెచ్చి నైన్టీన్ ఎట్లా నువ్వు డెమాలు ఇచ్చేస్తావు? దీనికి మీకు సమాధానం చెప్పాలి రేపు అన్నింటికి. జేసీబీని కూడా సీజ్ చేయాలి నువ్వు. నువ్వు ఇన్ని రోజులు ఒక నెంబర్ లేని జేసీబీని ఒక అధికారిగా వాడటం తప్పు. దానికి డీజిల్ వాడతాడు, పనులకు పెడతాడు, నువ్వు ఎట్ట పని చేస్తాడు, దానికి డ్రైవర్కి జీతాలు ఇస్తాడు, నువ్వు ఉల్లంఘించడం లేదా చట్టము? ఇంకా ఉన్నాయినా తీస్తాను ఈ విషయం. ఇప్పుడు నిన్న మీకు స్టేట్మెంట్ ఇచ్చిన తెలుసా, శివాంక్ హాస్పిటల్ కానీ నీటికి ఉంటుంది, వేస్ట్ అంతా తెచ్చి దాంట్లో వేయమని. హైదరాబాద్ అంటే హైదరాబాద్ తెచ్చి కుంటల్లో తీయమంటే ఈయన తెచ్చి చెత్త దాంట్లో ఏమని ప్రెస్ మీట్ ఇస్తాడు.
పక్కన హాస్పిటల్.
ఏ అది క్రైమ్ కదా. ఒక అధికారిగా ఉండి ఒక నీటి కుంటను పూడ్చడం అంటే నువ్వు అది క్రైమ్ కదా. ఎన్ని ఉండయి పరిశీలిస్తాం, మేము మేము తీసుకునే చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. నువ్వు అధికారిగా నువ్వేం చేయాలో నువ్వు వచ్చి, మేమేం చేయాలో మేము వచ్చేస్తాం.